హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ మసాలా స్వీట్ కార్న్ తందూరి అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను చెప్పిన విధంగా మీరు చేశారు అంటే మీ పిల్లలు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే 2 స్వీట్ కార్న్ కంకిలను అయితే తీసుకున్నాను. ఇలాగ వీటిని బాగా నీట్గా పైన ఉన్న అంత పొట్టంతా తీసేసుకొని నీట్గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు గ్యాస్ మీద ఒక 1 లీటర్ నీళ్ళు పెట్టుకొని బాగా కొంచెం సేపు మరగనిద్దాం. ఈ మరిగిన వాటిల్లో మనము స్వీట్ కార్న్ కంకిలను కూడా వేసేసేసి కొంచెం సేపు ప్లేట్ క్లోజ్ చేసేసి బాగా ఇవి వాటిని బాగా ఉడకనిద్దాం. ఈలోపు మనము దీనికి కావాల్సినటువంటి మసాలాని తయారు చేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కర్డ్, అలాగే సాల్ట్, అలాగే ధనియా powder, chaat masala, red chilli powder, garam masala, కొంచెం జీరా పౌడర్ ఇవన్నీ వేసేసేసి బాగా కలిసేలాగా బాగా స్పూన్ తోటి బాగా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా మీరు చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు స్పైసీ తినరు అనుకుంటే కొంచెం స్పైసీ తక్కువ వేసేసుకోండి. ఇక్కడ చూడండి, మన కంకిలు కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనము మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఈ మసాలాని వేసేసేసి మొత్తము కంకి మొత్తం గ్యాప్ లేకుండా మొత్తం పూసేయాలి. అలాగే ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం, వెడల్పు ఉన్న పెనం తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కరిగిన తర్వాత మన కంకిలను వేసేసుకొని బాగా వీటిని బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు వెనక్కి ముందుకి బాగా ఇలాగా టర్న్ చేసుకుంటూ వీటిని బాగా ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది గాన మీరు ట్రై చేశారు అనుకుంటే మీ పిల్లలు, మీ పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయలేదని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, టమాటా కూడా వీటి మీద స్ప్రింకిల్ చేసేసుకొని తినేసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళ దగ్గర మీరు 100కు 100% మార్కులు కొట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you all.